మీరు చేసే ప్రతి ఒక్కటి రికార్డులు అన్ని కూడా రికార్డులు అన్నీ రాసుకుంటున్నాం, ఎక్కడా వదిలిపెట్టాం. నువ్వేం చేయాలంటే చెయ్యి, మేము కూడా అది చేస్తాం. మీరు చేస్తే, మీరు ఇవాళ అధికారం ఉందని చేస్తే ఈ అధికారం శాశ్వతం కాదు అన్నది మీరు గుర్తు చేసుకోండి. నిన్నేదో చెప్తుండే బ్రహ్మనాయుడు గారు మేసమే చేసాడు పారిపోయాని, చచ్చిపోయేటప్పుడు కూడా మేసమేనే చెయ్యి ఉంటది, అది గుర్తు చేసుకోండి. ఏమి ప్రాణం గురించి అంత లెక్క చేయాల్సిన అవసరం లేదు నాకు, తీసేసుకోండి. మీరు మీ విధానాలు, మీ ఆలోచనలు పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ నరమేధం సృష్టిస్తుంది, నరమేధం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఎక్కడ వదిలిపెట్టట్లా. ప్రతి వ్యాపార వర్గాలను కదిలిస్తే అబ్బో ఈ వినుకొండలో వ్యాపారం చేసే దానికంటే చాలా బాధలు, ఆ బాధలు భరాయించలేవయ్యా, వ్యాపారం లేకుండా ఖాళీ ఉన్నా బాధ లేదనుకునే పరిస్థితి ఈ రోజు వచ్చిందని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారన్న సంగతి గుర్తు చేసుకోవాలి ఆంజనేయులు గారు. మేము ఎక్కడా తప్పు చేయం, మేము ఎక్కడా ప్రభుత్వం ఆస్తులు మేము ఆక్యుపేషన్ చేసుకోలేదు. మీరు మీ విధానాలు, మీ మీ ఇప్పుడు ఆ ఏబిఎం కాంపౌండ్ మున్సిపల్ కమిషనర్ అడిగితే నేను పర్మిషన్ ఇవ్వలేదండి. పర్మిషన్ ఇవ్వకపోతే ఆపు, కట్టకుండా ఆపు, కట్టడాలను ఆపండి. జయప్రద బిల్డింగ్ పడేసుకున్నారు, ఇప్పుడు దాని మీద పడ్డది కన్ను. ఎక్కడ ఉంటే అక్కడ నవాబు గారిది 3 ఎకరాలు కళ్యాణపురి కాలనీ దగ్గర సీతారామ కళ్యాణ మండపం ఎదురు. ఇవన్నీ మీరు మీ మీ లీగల్ టీము, మీ లీగల్ టీం మొత్తం కూడా ఆక్యుపేషన్ చేసుకున్న సంగతి నీకు తెలియదా ఆంజనేయులు గారు అని అడుగుతున్నాను. నీ బాధ నీకు వస్తే సరిపోయిందా అని అడుగుతున్నాను. మీరేదో బెదిరిస్తే ఎక్కడెవరో బెదర్రు అన్న సంగతి గుర్తు చేసుకో. ఏడెవరో బెదర్రు, నీ బెదిరింపులకేడెవరు ఎడా మీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే ఊరుకోరు. ఇది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకొకటి చెప్పాలండి.